హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను ఈరోజు అనుకోకుండా హనుమాన్కి 11 దీపాలు పూజ చేసుకున్నాను. నేను బడే మంగళవారాన్ని 5 మంగళవారాలు పూజ చేద్దామని హనుమంతునికి మొదలుపెట్టాను. బడే మంగళవారం మాత్రం అయిపోయాయి. కాకపోతే ఒక్క మంగళవారం నాకు మిస్ అయిపోయింది. కాకపోతే నేను అనుకున్నాను, లాస్ట్ వీకే హనుమంతునికి చెప్పేశాను, 11 hanuman chalisa పూజ, 5 మంగళవారాల పూజ సంపూర్ణం అయిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా వీలుంటే మళ్ళీ చేసుకునే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని హనుమంతునికి చెప్పాను. అందుకని ఈ వారం నేను అసలు హనుమంతుని పూజ చేయాలని అనుకోలేదు. కాకపోతే నిన్నటి నుంచి నాకు 4 మంగళవారాలు చేశావు అని పెంచింది. అంతే, తదాస్తు అనుకొని ఈరోజు 5వ మంగళవారంగా అనుకొని హనుమంతునికి పూజ చేసుకున్నాను. మీకు విషయం చెప్పాలి, అది చివరిలో చెప్తాను. అనుకోకుండా ఆంజనేయ స్వామికి బనానాల దీపం పెట్టుకున్నాను. అందరూ అరటి డొప్పల్లో దీపం పెడతారు కదా, నాకెందుకో ఇలా ఆంజనేయ స్వామికి అరటికాయ డిప్పల్లో దీపం పెట్టాలని అనిపించింది. ఎందుకో తెలియదు, కానీ పెట్టాలనిపించింది, పెట్టేశాను. అరటికాయ డిప్పల్లో జాస్మిన్ ఆయిల్, అదే మల్లెపూల నూనె అంటే ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం అన్నమాట. ఆ నూనె పోసి 11 ఒత్తులు hanuman సింధూరంతో తయారు చేసుకొని హనుమంతునికి పెట్టుకున్నాను. మీకు నచ్చిందో లేదో తప్పకుండా చెప్పండి. ఏం జరిగిందంటే, నేను నిన్న మంగళవారం పూజ చేద్దాం అనుకొని షాప్స్కి వెళ్ళాను అన్నమాట. అన్ని చోట్ల ఆరెంజెస్ పూజ చేద్దామని, ఆరెంజెస్తో డెకరేషన్ చేసి ఆంజనేయ స్వామికి పూజ చేద్దామని ఇక్కడ పక్కన నాకు షాప్స్ ఉంటాయి, అన్ని షాపులకి వెళ్ళాను. ఏ షాపులోని చిన్న ఆరెంజెస్ ఎక్కడా దొరకలేదు. ఎందుకు అనుకుంటూ సరేలే అని చెప్పి అరటిపళ్ళు కొనుక్కొని తీసుకొని ఇంటికి వచ్చాను. అసలు సరేలే ఆంజనేయ స్వామికి అరటిపళ్ళు అంటే ఇష్టం కదా, రేపు అరటిపళ్ళు పెట్టేసి పూజ చేసుకుందాము అనుకున్నాను. కాకపోతే ఇలాగ అరటి డిప్పల్లాగానే ఇలా అరటికాయ డిప్పల్లో ఇలా దీపం పెడతానని మాత్రం అనుకోలేదు. అంతా hanuman, అంతా ఆయన ఆశీర్వాదం అని నేను అనుకుంటున్నాను. అది జరిగింది సంగతి. నాకే ఆశ్చర్యం వేసింది, ఇలా అరటికాయ డిప్పల్లో దీపం పెడతారా ఎవరైనా? నేనైతే ఎక్కడా చూడలేదు. మీరు చూస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. నేను ఆంజనేయ స్వామికి banana milk and all fruits juice చేసి పెట్టాను. ఇంకా ఏం నైవేద్యం ఈరోజు పెట్టుకోలేదు, జస్ట్ ఫ్రూట్స్ అరటిపళ్ళు జ్యూస్ అండ్ బనానా మిల్క్ నైవేద్యంగా సమర్పించాను. ఏమి చేయాలి అనిపించలేదు నాకెందుకో, అందుకే అరటిపళ్ళే సమర్పించాను. నేను ఈరోజు పూజ 11 సార్లు hanuman chalisa చదువుకొని అండ్ hanuman ద్వాదశ నామ సూత్రం ఉంటుంది, అది చదివాను. అండ్ హనుమంతునిది కార్యసిద్ధి మంత్రం ఉంటుంది, అది కూడా చదువుకున్నాను. ఈరోజు అనుకోకుండా ఆంజనేయ స్వామికి చాలా పూజ చేసే అదృష్టం నాకు దక్కిందని నేను ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. ఆయన అనుగ్రహం లేకపోతే నేను ఇంత బాగా పూజ చేసుకోలేను కదా. అందుకే నేను ఎప్పుడూ దేవుణ్ణి అదే కోరుకుంటాను, నీకు పూజ చేసే అదృష్టాన్ని నాకు ఎప్పుడూ కల్పిస్తూ ఉండు తండ్రి అని. ఈ పూజ నేను దేనికోసమో చేయలేదు, నా సంతోషం కోసం చేసుకున్నాను. కానీ మీరు ఎవరైనా చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ముందుగా వినాయకుడి పూజ చేసుకొని ఇలా hanuman chalisa పూజ చేయాలనుకుంటున్నాను, తప్పకుండా ఆశీర్వదించమని వినాయకుడిని కోరుకోండి. ఆయన అనుగ్రహంతో మీరు అనుకోకుండానే హనుమంతునికి 11 సార్లు hanuman chalisa చదువుకునే అదృష్టం మీకు దక్కుతుంది. 11 సార్లు hanuman chalisa ఒక్క 15 నిమిషాలు, నాకైతే 20 నిమిషాలు పడుతుంది, ఎవరికైనా 15 నిమిషాలు అలా పట్టొచ్చు. అంతకంటే ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఒక్క అరగంట హనుమంతునికి కేటాయించలేమా? ఒక్క మంగళవారం అయినా ఇలా హనుమంతునికి 11 సార్లు hanuman chalisa చదివి మీ మనసులో కోరిక తెలుపుకుంటే తప్పకుండా తీరుతుందని అందరూ అంటారు. మీరు కూడా చేయండి తప్పకుండా. ఇలా హనుమంతుని పూజ చేసుకొని hanuman అనుగ్రహం మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఇంకొక విషయం ఏంటంటే hanuman chalisa చదివేటప్పుడు ద్రాక్ష పళ్ళు కానీ ఫ్లవర్స్ కానీ 11 పక్కన పెట్టుకొని ఆ ఫ్లవర్స్తో కానీ ఆ ద్రాక్ష పళ్ళుతో ఇంక ఏదైనా ఫ్రూట్స్ తోటే చేస్తే మంచిది. ఫ్లవర్స్ కంట ఒక్కొక్క ఫ్రూట్తో ఒక్కొక్క ఫ్రూట్తో ఒక్కొక్కసారి hanuman chalisa చదివి ఆంజనేయ స్వామికి సమర్పించి 11 సార్లు చదువుతాం కదా, 11 ఫ్రూట్స్ అవుతాయి కదా. ఆ 11 ఫ్రూట్స్ ఇంటిల్ల పాది తినితే, ఆ 11 ఫ్రూట్స్ తింటే ఇంటిల్ల పాదికి hanuman chalisa పూజ అనుగ్రహం లభిస్తుంది.